ఓకే. ఎస్, ఎమోషనల్ స్ట్రెంగ్త్ కూడా మనం బ్యాలెన్స్ చేయగలుగుతాం. Not only emotional strength, physical strength, mental strength, emotional strength అన్నీ కూడా ఈ pranayama వల్ల బ్యాలెన్స్ అవుతాయి. ఓకేనా? అంటే ఎమోషనల్ అంటే మన ప్రతి ఎమోషన్ కూడాను.
Okay.
ఓకే, యాంగ్రీ కూడా, మన కోపం కూడా తగ్గుతుంది. మనం హ్యాపీగా ఉండగలుగుతాము. మనం హ్యాపీగా ఉన్నప్పుడు మీరు ఒకసారి టెస్ట్ చేస్తే, మనం హ్యాపీగా ఉన్నప్పుడు మన బ్రీత్ ఎలా ఉంటుంది, మనం ఏదన్నా ఆలోచిస్తున్నప్పుడు ఆర్ సాడ్గా ఉన్నప్పుడు, బాధగా ఉన్నప్పుడు, కోపంగా ఉన్నప్పుడు, ఇరిటేటివ్గా ఉన్నప్పుడు మన బ్రీత్ ఎలా ఉంటుంది? ఓకే, అబ్జర్వ్ చేశారా ఎప్పుడన్నా? అంటే అబ్జర్వ్ అంటే సెపరేట్గా చేయాల్సింది అని కాదు, తెలిసిపోతుంది ఆటోమేటిక్గా.
చేశాను.
మనం హ్యాపీగా ఉన్నప్పుడు మనం ప్లెజెంట్గా ఉంటాము. శ్వాస అనేది కూడా, మన బ్రీత్ అనేది కూడా చాలా ఈజీగా వస్తుంది, వెళ్తుంది, ఎలాంటి ఫోర్స్ లేకుండా. ఓకే, మనం కోపంగా ఉన్నాం ఇప్పుడు, కోపం ఉన్నప్పుడు మనం స్ట్రైన్ అవుతాం కదా, ఆ కోపంలో మనం బ్రీత్ తీసుకునేటప్పుడు కూడా మనకి స్ట్రైన్ అనేది తెలుస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ బాధగా ఉన్నప్పుడు కూడా అంతే, నిదానంగా ఉంటుంది. సో ఇలాగా మన ఎమోషన్స్ బట్టి కూడా మన బ్రీత్ అనేది మారుతూ ఉంటుంది. కానీ ఆ ఎమోషన్స్ని కూడా మనం బ్రీత్ ద్వారా హ్యాండిల్ చేయొచ్చు. ఓకే, సో మనం బ్రీత్, సో దానికి టెక్నిక్ ఏంటి అంటే pranayama and meditation. Everyday you should practice pranayama and meditation. మీరు pranayama meditation చేస్తే ఒక్క not only emotion strength, physical strength, mental strength ఇవే కాదు, అంటే అంత ఈ మూడు కూడాను బ్యాలెన్స్ అవుతాయి మనకి. ఒక్కటి అని కాదు, మూడు బ్యాలెన్స్ అవుతాయి మనకి. ఓకేనా? అండ్ నెక్స్ట్ మనం ఇంకేం చెప్పుకో, లివ్ ఇన్ ప్రెసెంట్.
Okay madam.
ఇందాక రష్నా గారు చెప్పారు కదా, live in present. Live in present కి ఎగ్జాంపుల్ ఎవరు?
కిడ్స్.
చిన్నపిల్లలు మేడం.
ఎస్, కిడ్స్, చిన్నపిల్లలు. వాళ్ళు ఎలా ఉంటారు? వాళ్ళు ఎప్పుడు ప్రెసెంట్ సిచ్యువేషన్ లోనే ఉంటారు, అవును కదా? వాళ్ళకి అసలు ఆ బాధలు, ఇబ్బందులు అవి ఇవి ఏమీ తెలియదు. వాళ్ళు ఏమన్నా అప్పటికప్పుడు చిరాకు చేసినా, అప్పటికప్పుడు ఇబ్బంది పెట్టించినా, వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకున్నా, ఇబ్బంది పడ్డా, వాళ్ళు ఎర్లీగా ఎక్కువ టైం కూడా తీసుకోరు. తొందరగా ఒక 2-3 minutes are 5 minutes లో మళ్ళీ నార్మల్ అయిపోతారు. వాళ్ళు జరిగిన సిచ్యువేషన్ గురించి ఆర్ ఎల్స్ జరగాల్సిన దాని గురించి ఆలోచిస్తూ ఉండరు. Yes or no?
Yes ma'am.
వాళ్ళకి ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి థింకింగ్స్ ఉండవు అన్నమాట. అంటే థింకింగ్స్ ఉండవు అంటే వాళ్ళు ప్రెసెంట్ లోనే ఉంటారు. వాళ్ళు వాటి గురించి ఆలోచించరు కాబట్టి వాళ్ళు ఎక్కువ హ్యాపీగా ఉండగలుగుతారు. సో వాళ్ళు ఎక్కువ హ్యాపీగా ఉన్నప్పుడు ఏమవుతుంది వాళ్ళల్లో?
వాళ్ళ బ్రీతింగ్ లెవెల్ అనేది ఇంక్రీజ్ అవుతుంది.
Yes.
So దానివల్ల they are always energetic and వాళ్ళ బ్రీతింగ్ లెవెల్ అనేది ఆల్వేస్ హై లెవెల్లో ఉంటుంది, యాక్టివ్ గా ఉంటారు.
Yes, correct.
And their immunity system also very good.
Very nice. Yes, correct. నిజం. సో రెస్తా గారు చెప్పినట్లు ఎప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు? యాక్టివ్ గానే ఉంటారు. ఓకే. వాళ్ళని మనం ఎటన్నా పంపించాము, ఇంట్లో నుంచి బయటికి సమ్వేర్ ఎల్స్ ఆర్ ఎల్స్ ఆడుకోవడానికి పంపించాము. వాళ్ళు అసలు ఇంటికి వస్తారా? మనం పిలిచేదాకాను రారు. వాళ్ళకి వాటర్ అవసరం లేదు, ఫుడ్ అవసరం లేదు, ఏమీ అవసరం లేదు. వాళ్ళు ఎప్పుడు ఆడుతూనే ఉంటారు, ఎంతసేపు అయినా ఆడతారు. వాళ్ళకంత ఎనర్జీ, వాళ్ళకి అంత స్ట్రెంగ్త్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే వాళ్ళు ఒకటి లీవ్ ఇన్ ప్రెసెంట్ లో ఉంటున్నారు. అండ్ Next ఇంకొకటి ఏంటి అంటే వాళ్ళు ఇంకొకటి ఏంటి, వాళ్ళు ఆడుతున్నారు.
No. I'm sorry. No.
ఆడుతున్నప్పుడు ఏమవుతుంది? బ్రీత్
తీసుకోగలరు.
ఎస్, బ్రీత్ ఎక్కువ తీసుకుంటున్నారు. బ్రీత్ ఎక్కువ తీసుకుంటున్నప్పుడు అంటే వాళ్ళు ఆడుతున్నారు, కష్టపడుతున్నారు, అంటే వాళ్ళు అక్కడ వాళ్ళ ఎనర్జీ అనేది పెడుతున్నారు. అప్పుడు వాళ్ళకి ఏమవుతుంది? బ్రీత్ ఎక్కువ వెళ్తుంది లోపలికి. సో వాళ్ళకి బ్రీత్ ఎక్కువ వెళ్ళడం వల్లను, వాళ్ళు హ్యాపీగా ప్రెసెంట్ సిచ్యువేషన్ లో ఉండడం వల్లను వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఎనర్జెటిక్ గానే ఉంటున్నారు. ఓకే, సో మనం ఈ క్వాలిటీ అనేది పిల్లల నుంచి నేర్చుకోవాలి. Yes or no? Are you agree with me?
Yes, ma'am.
Okay. So మీరు అనొచ్చు, ఏంటి మ్యామ్ మీరు ఇలా చెప్తున్నారు, మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా అసలు ఆ ప్లాన్స్ ఉన్నాయి, ఈ ప్లాన్స్ ఉన్నాయి, వాటన్నిటి గురించి ఆలోచించకుండా ఎలాగా అని చెప్తారు. సో అలా కాదు, మనం ఏంటి అంటే మనం ఆలోచించకుండా ఎలా ఉంటాము మ్యామ్, మాకు ఆలోచనలు వచ్చేస్తున్నాయి, మనం ఆలోచించకుండా ఎలా ఉంటాము అంటే బేసిక్గా ఆలోచనలు అందరికీ వస్తాయండి. కాకపోతే వాటిని మనం హ్యాండిల్ చేయాలి. ఆ పర్టిక్యులర్ దానికి మనం స్టిక్ ఆన్ అయ్యుంటే మనం ముందుకు వెళ్ళలేము. ఓకే, మనం వాటిని ఎలా బ్యాలెన్స్ చేస్తాము, ఎలా హ్యాండిల్ చేస్తాము అంటే pranayama అండ్ meditation. ఓకేనా? యా.
Ma'am.
So అర్థమైంది కదా అందరికీ?
Ma'am.
Yeah, మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం pranayamas. Close your eyes, back bone straight, neck straight. Mute లో ఉంచకండి, ఇలానే ఉంచండి. Okay, take normal breath in Breathe out. One more normal breath in. Breathe out slowly. Start. Breathe in. Breathe out. Breathe in. Breathe out. Breathe in. Breathe out. Oh. కళ్ళు మూసుకొని ఉండండి. మీ శరీరంలో కలిగే మార్పులను గమనిస్తూ ఉండండి. Next we will start Bhastrika pranayama. For Bhastrika, we should sit in Vajrasana. వజ్రాసనంలో కూర్చోగలిగిన వాళ్ళు కూర్చోండి, ఆర్ ఎల్స్ నార్మల్గా సుఖాసనాల్లో కూడా కూర్చొని చేయొచ్చు. ఎవరి కంఫర్టబుల్ పొజిషన్స్ వాళ్ళు చూసుకోవాలి, ఇబ్బంది పడుతూ అయితే చేయొద్దు. Okay, take normal breath in, breathe out. One more normal breath in, breathe out slowly. Start. Breathe in, out, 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 in, out. కళ్ళు మూసుకొని ఉండండి. అలా చేతి ఓపెన్ చేసి తొడల పైన ఉంచండి.
మీ శరీరంలో కలిగే మార్పులను గమనిస్తూ ఉండండి. మీ శరీరంలోకి ఒక శక్తి వస్తుంది, దాన్ని మీరు ఆనందంగా స్వీకరించండి. నెక్స్ట్ మనము సెకండ్ రౌండ్ ఆఫ్ భస్త్రికా చేద్దాము. పిడికిలి వదులుగా భుజాల ఎదురుగా చేతులు ఉంచుదాము. Take normal breath in, breathe out. One more normal breath in, breathe out slowly. Start. Breathe in, out, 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 in, out. కళ్ళు మూసుకొని ఉండండి. అరచేతులు ఓపెన్ చేసి తొడల పైన ఉంచండి. మీ శరీరంలో కలిగే మార్పులను గమనిస్తూ ఉండండి. నెక్స్ట్ మనము థర్డ్ రౌండ్ ఆఫ్ భస్త్రికా చేద్దాము. Close your eyes, back bone straight, neck straight. ఒక దీర్ఘమైన శ్వాస తీసుకోండి, నెమ్మదిగా వదలండి. మరొక దీర్ఘమైన శ్వాస తీసుకోండి, అతి నెమ్మదిగా వదలండి. Start. Breathe in, out, in, out, in, out, in, out, in, out, in, out, in, In, out, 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 in, out. కళ్ళు మూసుకొని ఉండండి. అర చేతిలో ఓపెన్ చేసి తొడల పైన ఉంచండి. Place your hands on your thighs. Palm should be facing to ceiling. Observe the changes in your body. Observe the energy flows in your body. వజ్రాసనంలో ఉన్న వాళ్ళు నిదానంగా సుఖాసనానికి రండి. నెక్స్ట్ bhramari pranayama చేద్దాము. Close your eyes, back bone straight, neck straight. Take normal breath in, breathe out. One more normal breath in, breathe out slowly. Start. Breathe in, breathe out. Breathe in, breathe out. Breathe in, breathe out. మీ అరచేతిలో ఓపెన్ చేసి తొడల పైన ఉంచండి. మీ శరీరంలో కలిగే మార్పులను గమనికలోకి తెచ్చుకోండి.
Next మనము నాడీ శోధన pranayama చేద్దాము. Left hand chin mudra, right hand index finger and thumb, middle finger middle of the eyebrows, thumb finger right nostril, ring finger left nostril. Take normal breath in, breathe out. One more normal breath in, breathe out slowly. Start. Breathe in, breathe out. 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 Observe the changes in your body. మీ శరీరంలో కలిగే మార్పులను గమనిస్తూ ఉండండి. Back bone straight, neck straight.